నమస్తే, welcome to press news. Khanapuram మండలం మంగళవారిపేట, గొల్లగూడెం తండా గ్రామాలలో యూరియా దొరకక నష్టపోయిన పంటలను పరిశీలించిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి యూరియా పంపిణీలో స్థానిక ఎమ్మెల్యేకు, మంత్రులకు అవగాహన లేదు. యూరియా అందక పంట నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరాకు 50,000 నష్టపరిహారం చెల్లించాలి. ఖానాపురం మండల వ్యవసాయ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలి. యూరియా పంపిణీలో అక్రమాలకు పాల్పడుతున్న వ్యవసాయ అధికారులపైన కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. గొల్లగూడెం తండాకు చెందిన రైతు కుటుంబం తేజావత శ్రీను స్రవంతిల 6 ఎకరాల మొక్కజొన్న పంటకు యూరియా అందక పశువులను మేపడం జరిగింది. వారి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడి వారికి ధైర్యాన్ని చెప్పిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి.
గిడికిరా.
కొన్ని పొలాలు మందు కొట్టినాం సార్.
ఇట్లా ఎన్ని ఎకరాలు ఉంటుంది ఈ పద్ధతిలో రైతులు మిగతా వాళ్ళు వేయకుండా ఉన్నది?
40%
యూరియా వేయందా?
40%.
ఇప్పుడు ఏం దీని పరిస్థితి? ఇప్పుడు ఈ టైంలో యూరియా దొరికితే వేసినాం అనుకో, ఇది రికవర్ అవుద్దా కాదా?
ఇది కొంత అయింది, ఇంకా 20-20 బట్టి కొంత అయింది, లేకపోతే
ఇప్పుడు కొంచెం నాటేసిరు కాబట్టి ఇట్లా ఉంది సార్.
కష్టమే. కమ్మదు కమ్మదు.
నాటేసిరు కాబట్టి ఇట్లా ఉన్నది. నాటేని పొలాలు చల్లిన వాళ్ళు బాపతి గడ్డి మందు కొట్టిరు, మొత్తం కుంగిపోయినాయి అవి.
ఇప్పుడు ఆ ఎర్రటి అన్నీ అయ్యాయి, అవన్నీ మళ్ళీ యూరియా దొరక ఈ టైంలో దగ్గర దగ్గర ఈ మబ్బుకు దగ్గర దగ్గర గారడ కలిపేయాలి.
అవి ఘోరం ఇక అవి మొత్తానికి దారి కాబడ్డది ఆ చల్లిన బాపతి. చల్లిన బాపతి ఏమైందంటే గడ్డి మందు కొట్టిరు, అది కొట్టింది చల్లిన తర్వాత గడ్డి మందు కొట్టిన తర్వాత 3 రోజుల ఊరి వేయకపోతే అది పొలం లోపల అడుగు అంటిపోతుంది, పొలం ఇంకా పైకి లేవదు, ఇక
కుంగిపోతుంది. 5-6 రోజులు వేసేయాలి.
10 రోజులల్లో బొచ్చడు మంది మొత్తుకుంటారు ఇక.
దిగుబడి రాదు అంతే సార్. ఇక అంతే, గడ్డి మందు కొట్టిన తర్వాత 3 రోజుల ఊరి అందకపోతే అది పొలం పైకి రాదు.
ఓన్లీ 10 రోజులల్లో.
అట్లా ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇప్పుడు ఏరియాలో?
ఆ ఖానాపూర్ మండలం కింద అసలు 40% చల్లిన బాపతి ఉన్నాయి సార్.
60% తక్కువ రైతులు ఉంటారు. ఎంత ఎకరం 2 ఎకరాలు ఉంటే ఈ 40%లో ఉంటారు.
పోతాను, ముందు పోతాను కదా.
200-300 మంది రైతులకు ఎఫెక్ట్.
ఎకరం ఉన్నోనికి పెద్ద ప్రాబ్లం కాలే సార్. ఎకరం ఉన్న రైతుకు పెద్ద ప్రాబ్లం కాలే.
ఒక్కటి దొరికింది.
ఒకటి దొరికింది, దాన్ని ఏదో చదువుకున్నారు.
ఓకే. ఏ ఎక్కడ సార్?
అక్కడ మంగళవారపేట
రైతు వేదిక
రెండు గ్రామాల పొత్తున్న
అయితే తాత ఏమన్నాడు, నువ్వు పో బిడ్డ అంటే ఇక ఇంటికి వచ్చి హాస్పిటల్ పోయాడు.
ఇది ఒకసారి వేసినందుకు ఈ స్థాయికి వచ్చింది సార్. ఇప్పుడు ఏ నోళ్ళకు
అసలేమో మొదలు కూడా అయింది.
రైటే కానీ ధైర్యంగా ఉండాలి ఈ టైం. తప్పకుండా చేద్దామా? సీరియస్గా లొల్లి పెడదాం. ఇలా కలుపుకున్నదానా మనిషా తెప్పించి ఆమెను పంపించిండు. 60 టోకెన్లు ఇచ్చిండు మేడం ఖానాపూర్ హెడ్ క్వార్టర్లు. ఇవాళ 60 టోకెన్లు ఇచ్చి ఎస్కేప్ that fellow. అట్లా కావచ్చా? అక్కడ పోలీసు ఉన్నారు, అందరు ఉన్నారు, అక్కడ ఘర్షణ లేదు, ఎవరేం చేయలేదు, వందల మంది అక్కడ ఉన్నారు, ఏవో చెప్పకుండా అక్కడ ఎస్కేప్. ఆయన కోసం పోలీసులే ఎటుపోయిండమ్మా మరి? ఎటుపోయిండమ్మా? అవును వచ్చిండు. ఇది ఓకే, ఇది ఓకే. ఫీల్డ్కి వచ్చి మళ్ళీ అక్కడికి పోయిండు. టోకెన్లు ఇచ్చే కాడ 60 టోకెన్లు ఇచ్చిండు. చక్కగా ఇచ్చేస్తే అయిపోయేది. ఒకవేళ కనుక అందని వాళ్ళకు టోకెన్లు ఇస్తే సమస్య పరిష్కారం అయ్యేది. కానీ అక్కడ ఎవరు డైరెక్షన్ చేయగానే అక్కడి నుంచి 60 టోకెన్లు ఇష్యూ చేసిండు, మిగతాది వెళ్ళిపోయిండు. చెప్పకుండా వెళ్ళిపోయిండు అమ్మ. ఆయన కోసం పోలీసు వాళ్ళు వెయిటింగ్, రైతులు వెయిటింగ్, అందరు వెయిటింగ్ 2 గంటల నుంచి. ఇది తేడా చూడాలి. ఇది
ఇటు సైడ్ అటు సైడ్ ఇది యూరియా దొరికిన
ఆయన ఇది కూడా వేసింది.
ఇది నీదే.
యూరియా వేసింది ఆయనే.
మరి మధ్యలో ఏది పెట్టావు?
పందుల కోసం.
ఓకే,
మేపుకుంటాడు. ఇది
మొత్తం ఎన్ని ఎకరాలు నీకు?
కౌలు చేస్తాం.
అట్లా ఉండండి. 6 ఎకరాలు నీకు.
కౌలు
పోయినావు నువ్వు అక్కడికి రైతు వేదిక దగ్గరికి.
రైతు సార్ రోజు పోతాను. రోజు ఢిల్లీ పోయినా, చంద్రపేట పోయినా, మనవలగడ్డ పోయినా, నర్సంపేట పోయినా, మల్లంపల్లి పోయినా, అన్నీ తిరిగినా.
ఇవన్నీ తిరిగినావు. మరి గవర్నమెంట్ అన్న వాళ్ళు మీ వాళ్ళ? మరి గవర్నమెంట్ అంటుంది కదా, మేము గతానికంటే ఎక్కువ ఇచ్చినాము, నిల్వలు పెట్టుకున్న రైతులు అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గవర్నమెంట్ ప్రకటిస్తారు. ఎంత ఉంది మీకు భూమి? ఎంత ఉంది?
ఎకరం 10 గుంటలు ఉన్నది సార్.
నీ పేరేం పేరు? రౌడీ రాము. నీ పేరేందమ్మా? లలిత. ఫస్ట్ ఎప్పుడు దొరికింది? ఎన్ని రోజులకి దొరికింది ఫస్ట్ యూరియా?
ఏ సైజు ఉన్నప్పుడు దొరికింది సార్.
తర్వాత వేయలేదు కాబట్టి దెబ్బతిన్నది.
లేదు, ఇక దెబ్బతిన్నది.
ఎన్నిసార్లు వేస్తారు యూరియా?
3 సార్లు.
3 సార్లు వేయాలి కదా. అది అవతల ఎవరిది?
నాయిస్తాను.
ఆయనకు దొరికిందా యూరియా? దొరికింది కాబట్టి అది పచ్చగా ఉన్నది, ఇది దొరకలేదు. రేవంత్ రెడ్డి కూడా మాట్లాడిండు కదా, ఏది కావాలని నిలబడతాను రైతులు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేదా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు రైతులను కావాలని నిలబెట్టి వాళ్ళ పార్టీలను నిలబెట్టి చేస్తాను అంటున్నారు.
పిల్లల్ని
అట్లా అవపడదు మీకు ఎక్కడన్నా?
ఎప్పటి వరకే సార్, ఎప్పటి వరకే మాటలు.
రోజు ఎంతమంది పోతారు రైతులు రోజు లైన్లల్లో?
రోజు పోతున్నారు సార్, 700-800 మంది ఉన్నారు సార్ సొసైటీ కాడ.
రోజు వాళ్ళందరూ స్థానిక రైతులేనా?
1000 మంది దాకా ఉంటున్నారు సార్ లైన్లో.
భూములు ఉన్నోళ్ళేనా?
అందరు స్థానిక భూమి ఉన్నోళ్ళే సార్ రైతులు. మనిషి ఒక్క బస్తా కూడా దొరకట్లేదు సార్ లైన్లో నిలబడ్డా.
పిల్లల్ని పట్టుకొని కూడా పోయి నిలబడ్డారు.
నైట్ తెల్లందా కూడా
నువ్వు పోయినావమ్మా?
పోయినాం సార్, పోయినాం సార్, ఇద్దరం జర్లి తిరిగినాం సార్, చండ్రపేట తిరిగినాం సార్, గూడూరు పోయినాం, నర్సంపేట తిరిగినాం, ఖానాపురం, మంగళవారిపేటలో కూడా ఉన్నాం సార్.
పన్నాం సార్, తెల్లందా పన్నాం సార్, అయినా దొరకలేదు సార్. తెల్లారిదాకా రెండు ఆధార్ కార్డు, ఆధార్ ఒకటి అంటే ఇద్దరు.
చూపిస్తుందా కాంగ్రెస్ పార్టీ? మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వచ్చే లారీలో సగం బడ కాంగ్రెస్ పార్టీలకు టోకెన్లు ఇంటికే పోతున్నాయి. దానికి వ్యవసాయ శాఖ అధికారే దానికి బాధ్యత వహించాలి. బ్లాక్ మార్కెట్కు తరలించి అమ్ముకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. లేకపోతే ఈ కొరత అనేది ఏ విధంగా వచ్చింది? ఇలా మంత్రి ప్రకటించిండు, గతంలో ఈ సీజన్లో గతంలో ఇచ్చిన దానికంటే ఎక్కువ యూరియా సప్లై చేసినామని మంత్రి ప్రకటించారు. మరి యూరియా రైతులు ఏమైనా తింటారు కడుపు నిండా? బుద్ధున్న మాటలేనా అవి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు బుద్ధున్న మాటలా? ఇలా వచ్చి చూడాలి, బంగ్లావారిపేటకు రావాలి, తండాల పంటలు స్వయంగా చూసైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి వెంటనే నష్టపరిహారం రైతులకు, పంట ఏదైనా అది వరికి ఎఫెక్ట్ అయింది, పత్తికి ఎఫెక్ట్ అయింది, అదేవిధంగా మొక్కజొన్న కూడా ఎఫెక్ట్ అయింది. కాబట్టి ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ తోటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మన నర్సంపేట వ్యాప్తంగా రైతులకు మద్దతుగా ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు వివిధ పద్ధతుల్లో పోరాటాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. నేను ఇవాళ ఆయన ఫీల్డ్కి వచ్చింది కూడా ఆయన తప్పుడు ఫీల్డ్ చూసిండు, ఆయన చూడాల్సిన ఫీల్డ్ చూడకుండా దాటేస్తున్నాడు, ఏం జరగలే అని తప్పు రిపోర్ట్ ఇస్తున్నాడు. కాబట్టి చర్యలు చేయండి, మీరు ఫీల్డ్ విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ ఒక్కగానే ఉండదు, దీని ఎఫెక్ట్ యూరియా అందని ప్రతి దగ్గర కూడా ఉంటుంది కదా సైంటిఫిక్గా ఆలోచిస్తే. కాబట్టి సమస్య తీవ్రతున్నప్పుడు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం ఇన్ టైంలో చేయడం మంచి పని కాదమ్మా. తర్వాత ఏమైందని ప్రభుత్వం చూసుకుంటుంది. మీరు ఫీల్డ్ విజిట్ చేయండి, మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పెడతాను నేను. ఓకేనమ్మా, నమస్తే. నమస్తే. వచ్చిన ఇక్కడికి ఫీల్డ్లో నిన్న ఇవాళ పేపర్లు వచ్చిన రైతు ఫీల్డ్ చూసినాము, యూరియా వాడింది చూసినాము. ఆ తర్వాత కంటిన్యూస్గా పదుల సంఖ్యలో ఫీల్డ్స్ కూడా చూసినాం మేడం. అంతా కూడా దాని ఎఫెక్ట్ చాలా క్లియర్గా ఉన్నది. నేనేమంటే రాజకీయాలు వేరు, నేనేమంటే ఈ ఏఓ ఖానాపురం ఈయన చేయబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు టోకెన్లు పదుల సంఖ్యలో టోకెన్లు ఇళ్లకు పంపిస్తున్నాడు. ఈ ఖానాపురంలో సమస్య తీవ్రంగా అవడానికి ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా కొరత ఒకటైతే, ఈ ఏఓ చేసేటువంటి వ్యక్తిగత ఏజెండా స్వలాభాపేక్ష, దాని మీద నేను కంప్లైంట్ రైటింగ్లో మీకు చేస్తున్నా. మీరు నా రిక్వెస్ట్, నేను కలెక్టర్ గారు కూడా మాట్లాడతాను. నా రిక్వెస్ట్ ఏంటంటే తన మీద తీవ్రమైనటువంటి ఆరోపణలే మేడం. ఈ నిమిషం ఇవాళ కూడా ఒక గుండె ఆపరేషన్ చేసుకున్న ఒక ఎస్టీ మహిళ ఇలా తొక్కిసలాటలో పూర్తిగా మళ్ళీ స్ట్రోక్ లెక్కించకుండా ఎస్కేప్ అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది, తప్పించుకునే ప్రమాదం ఉన్నది. ఇది దొంగల ప్రభుత్వం, రైతులకు వ్యతిరేక ప్రభుత్వం. ఎట్లా రైతులకు ఎగనామం పెట్టాలి ప్రతిదీ కూడా అని చెప్పి తప్పించుకునేటువంటి ప్రభుత్వం. గతంలో రైతు భరోసా ఏ విధంగా అయితే మరి రెండుసార్లు ఎగ్గొట్టి ఓట్లప్పుడే రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం ఎట్లయితే చేసిందో, ఇలా అవసరం ఉంటే తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికలు ఉంటే తప్ప నష్టపరిహారం ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈసారి స్థానిక ఎన్నికలు ఎప్పుడొచ్చినా సరైన బుద్ధి చెప్పేటువంటి విధంగా ముఖ్యంగా రైతుల్లో కూడా చైతన్యం రావాలి, ఎవరు మన వాళ్ళు ఎవరు దొంగలని చెప్పి. ఇలా రైతులు నమ్ముకుంటే మార్పు సాధ్యమైంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా నమ్మితే మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఎక్కడ కూడా సమీక్షలు లేవు, ఎక్కడ నియోజకవర్గంలో సమీక్షలు లేవు, ఎక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఫీల్డ్ విజిట్ వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారిని సస్పెండ్ చేయాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఖానాపురం ముఖ్యంగా పాకాల ఆయకట్టు రైతులను నానా అరిగోస పెడుతున్నటువంటి మరి వ్యక్తి ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారి, మండల వ్యవసాయ శాఖ అధికారి. తాను అన్ని తప్పుడు నివేదికలు ఇవ్వడం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే టోకెన్లు ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ లైన్లో నిలబడే పరిస్థితి లేదు. ఇలాంటి గిరిజన రైతులు పిల్లలను పట్టుకొని 8 రోజులు 10 రోజులు లైన్లో వివిధ సెంటర్లలో తిరిగినప్పుడు కూడా వారికి యూరియా బస్తాలు దొరికే పరిస్థితి లేదు. మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బడా రైతులకు, పెద్దలకు ఎక్కడైనా లైన్లో నిలబడేట్టు వచ్చిందో ఆ దిగుబడిని, ఆ రిపోర్టును ఆసరా చేసుకొని ఎంఎస్పి కౌంట్ చేసి ప్రతి రైతుకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా గత నెల రోజులకు పైబడి జరుగుతున్న యూరియా పోరాటాల్లో చాలామంది రైతులు, ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా మరి గుండె శస్త్రచికిత్స చేసుకున్నటువంటి చాలామంది కూడా మరి ఆ లైన్లలో తొక్కిసలాటలో చాలామంది కూడా మరి ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా పూర్తిగా ప్రభుత్వమే భరించాలని చెప్పి, ప్రభుత్వమే వారికి ట్రీట్మెంట్ చేయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా ఒక గిరిజన మహిళ, మన్మోతుల గడ్డకు చెందినటువంటి గిరిజన మహిళ ఖానాపురం హెడ్ క్వార్టర్లో ఆమె గతంలో గుండె ఆపరేషన్ అయింది. ఇలా అక్కడ తొక్కిసలాటలో మరి మరొకసారి ఆమెకి అస్వస్థ గురైంది, ఆమె ప్రమాదంలో ఉన్నది. వారికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులకు భరోసా ఇస్తూ ఉన్నాం. ఇది పోరాటం చేసి సాధించుకునేటువంటి సమయం. మనోధైర్యం కోల్పోవద్దు, ధైర్యంగా పోరాటానికి సిద్ధంగా ఉండాలి. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వము ఎక్కడ చిన్న గింజ నష్టపోయిన రైతుకి నష్టపరిహారం ఇచ్చినటువంటి చరిత్ర నర్సంపేట నియోజకవర్గ రైతులకు నష్టపరిహారం దక్కిన చరిత్ర, రాష్ట్రంలో అత్యధిక నష్టపరిహారం ఇచ్చిన చరిత్ర గతంలో కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. అదే స్ఫూర్తితోటి పోరాటం చేద్దాం. ప్రతి రైతు కుటుంబాలతో సహా కదిలి రావాలి. వివిధ పద్ధతిలో మరి యూరియా వల్ల ఈ రాష్ట్రంలో, వరంగల్ జిల్లాలో నష్టం ఏ విధంగా అయితే జరిగిందో, ఈ మూడు పంటలు ఎర్రబారిపోయి ఏ విధంగానైతే దిగుబడి మీద దాని ప్రభావం పడుతున్నదో, దిగుబడి మీద ఇప్పటికే ఒక అంచనా ప్రకారం చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే దాదాపు 30 నుంచి 40% దిగుబడి తగ్గేటువంటి ప్రమాదం ఉన్నది. దాన్ని కూడా సంపూర్ణంగా నష్టపరిహారం ప్రభుత్వమే ఎంఎస్పిని ఆసరా చేసుకొని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పంట ఎట్లాగో పెట్టుబడి పూర్తయింది. ఇవాళ పంట పోగానే ఎర్రబడంగానే గొర్రెలను మేపడం, పశువులకు మేపడం లాంటివి చేయడం వల్ల ప్రభుత్వం నష్టపరిహారం నుంచి దొంగ నాటకాలు ఆడి తప్పించుకునే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ఫీల్డ్ విజిట్కు అధికారులు ఒకవేళ వచ్చినప్పుడు కనుక అక్కడ సాక్ష్యంగా మరి నాశనమైనటువంటి పంట కనుక లేకుంటే రైతు. ప్రెస్ మిత్రులకి నమస్కారం. వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలోని ఉమ్మడి మంగళవారిపేట చెందినటువంటి అనేక తండాల గిరిజనులకు చెందినటువంటి వందలాది ఎకరాల మొక్కజొన్న, పత్తి, అదేవిధంగా ప్యాడీ పంట మొత్తం కూడా యూరియా అందక ఎర్రబారిపోతున్నాయి. ఇటీవలనే ఒక రెండు వార్తలు కూడా వచ్చినాయి. ముఖ్యంగా ఈరోజు ఖానాపురం మండలంలో ఫీల్డ్ విజిట్ చేస్తున్న సందర్భంగా మండల పార్టీ ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా కూడా యూరియా సంపూర్ణంగా వాడినటువంటి మొక్కజొన్న కానీ పత్తి కానీ బ్రహ్మాండంగా ఉన్నది. యూరియా దొరకనటువంటి సన్న చిన్నకారు రైతులు, ముఖ్యంగా గిరిజన రైతులు, వందలాది మంది రైతులు దాదాపుగా 1000 ఎకరాల మొక్కజొన్న కానీ, ప్యాడీ కానీ, పత్తి పంట కానీ యూరియా బస్తా దొరకక అనేక రోజుల పాటు భార్య పిల్లలు అందరూ కూడా కుటుంబంతో సహా పదుల సార్లు లైన్లో నిలబడ్డా కూడా ఇలా గిరిజన రైతులకి, సన్న చిన్నకారు రైతులకి యూరియా దొరకలేదు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడక్కడ ప్రకటనలు చేస్తూ ఉన్నారు, దొంగ ప్రకటనలు. ఇలా మంగళవారపేట ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలోకి రండి, ఈ లంబాడ గిరిజనుల కుటుంబాలతోటి మాట్లాడండి, ఫీల్డ్ విజిట్ చేయండి. వ్యవసాయ శాఖ అధికారులు కూడా దొంగ రిపోర్ట్లు ఇస్తున్నారు. వారికి పనిష్మెంట్ అనేది వివిధ పద్ధతిలో ఉంటుంది. ఇప్పటికే చాలా పద్ధతిలో ఇప్పటికీ రైతులను మోసం చేసిళ్ళు. ఈసారి బీఆర్ఎస్ పార్టీ రైతులకు రక్షణగా డిమాండ్ చేస్తూ ఉన్నది. వరి పంట అయినా, మొక్కజొన్న అయినా, అదేవిధంగా పత్తి పంట అయినా పూర్తిగా నోటికాడికి వచ్చినటువంటి పంట ఇవాళ చేజారిపోతుంది రైతులకి. పెట్టుబడి మొత్తం పూర్తయింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇలా సంపూర్ణంగా దిగుబడి చేతికి వచ్చేటువంటి ఈ సందర్భంగా, చేజారిపోతున్న సందర్భంగా దీనికి ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి, మీరు బాధ్యత వహించాలి, మీరు ప్రభుత్వం దగ్గర కొట్లాడాలి.
ప్రతి రైతుకు, ప్రతి ఎకరాకు ఈ మూడు పంటలకు తీవ్రమైన ఎఫెక్ట్ జరుగుతూ ఉంది. మన వరంగల్ జిల్లాలో నర్సంపేట ప్రాంతంలో ప్రతి ఎకరాకు, ఎందుకంటే దిగుబడి చేతికొచ్చే సమయమే తప్ప హార్వెస్టింగ్ స్టేజ్కి ఒక్క బస్తా దొరికితే హార్వెస్టింగ్ చేసేటువంటి పంట కోతకు వచ్చేటువంటి ఈ సమయంలో ఒక్క యూరియా బస్తా లేక ఎకరం దిగుబడి మొత్తం నష్టపోతున్నారు. ఎకరాకు 50,000 రూపాయలు, అది వరి అయినా, మొక్కజొన్న అయినా, అదేవిధంగా పత్తి పంట అయినా.
గొల్లగూడెం రోడ్డు. గొల్లగూడెం అన్న, పొడి మీద
ప్రెస్ మిత్రులకి నమస్కారం. వరంగల్ జిల్లా వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా, ముఖ్యంగా ఖానాపురం మండలంలో యూరియా కొరత వల్ల ఎస్టీ గిరిజనులతో పాటు సన్న చిన్నకారు రైతుల యొక్క పత్తి చేనులు కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న కానీ పూర్తిగా ఎర్రబారిపోతున్నది. అది పశువులు మేపేటువంటి దుస్థితి వచ్చింది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి వెంటనే, ఎందుకంటే పెట్టుబడి మొత్తం పూర్తయింది, హార్వెస్టింగ్ దశ అంటే కోత దశ, ఏరుకునే దశకు వచ్చింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇవాళ ప్రతి ఎకరాకు 1,00,000 రూపాయల విలువ చేసే వివిధ పంటల దిగుబడి రైతు చేతులకు వచ్చేటువంటి ఈ చివరి సమయంలో యూరియా బస్తా కోసం 10 రోజుల పాటు 10 సార్లు లైన్లో నిలబడ్డా, అస్వస్థతకు లోనైనా, భార్య పిల్లలతో, చిన్న పిల్లలతో భుజానెత్తుకొని లైన్లో నిలబడ్డప్పుడు కూడా యూరియా బస్తా కరువైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది ముమ్మాటికి విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఎకరాకు ఈ మూడు పంటలకు సంబంధించి ఎకరాకు 50,000 రూపాయలు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పంటలు కూడా ఎర్రబడి పూర్తిగా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్నది. దిగుబడి ఇప్పటికే 30 నుంచి 40% దిగుబడి మరి తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా పత్తి దిగుబడి, అదేవిధంగా ధాన్యం దిగుబడి, అదేవిధంగా మొక్కజొన్న దిగుబడి కూడా ఈ మూడు పంటల మీద దీని యొక్క యూరియా ప్రభావం చాలా తీవ్రంగా ఉన్నది. కాబట్టి ఒక్క బస్తా యూరియా ఇస్తే ఇవాళ 1,00,000 రూపాయలు రైతు జేబులోకి వచ్చేటువంటి, మరి చేతికి వచ్చినటువంటి పంట ఇలా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దీనికి ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్లో మరి తీవ్రమైనటువంటి నిరసనలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఏ ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తారు? ఇలా ఎన్నికలకు వచ్చేటువంటి ధైర్యం కూడా లేదు మీకు. తప్పించుకొని దొంగల్లా పారిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మరి వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా ప్రజలకు, రైతులకు అర్థమవుతున్నాయి. ఇవాళ సన్న చిన్నకారు రైతులు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు మరి ROFR పట్టాలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, సకాలంలో మంచి బ్రహ్మాండమైన దిగుబడి వచ్చింది, మద్దతు ధర కొనుగోలు చేసి ఖాతాలో డబ్బులు వేసిండు. ఇవాళ అవన్నీ కూడా కోల్పోయి రైతులు పూర్తిగా బజార్న పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా మేము తెలంగాణ రైతాంగాన్ని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం, ఇలా భరోసా ఇస్తా ఉన్నాం. మీకు కేసీఆర్ గారు ఉన్నారు, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనోధైర్యం కోల్పోవద్దు, పోరాటాలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి పంటకు ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల గల్లబట్టి గుంజాలని చెప్పి తీవ్రమైన నిరసనలకు మీరు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇట్లా చెట్లు పడతాయి కదా ఇట్లా అడవి లెక్క.
మక్కలన్నీ పెడితే అయిపోద్ది. రాదు, మక్కలకి పెడితే అయిపోద్ది.
ఆసాంకే పోతాయి. ఆసాం.
ఇది ఒకసారి వేసినందుకు ఈ స్థాయికి వచ్చింది సార్. ఇప్పుడు ఏ నోళ్ళకు ఇక అది
ఎక్కడ సార్?
అక్కడ మంగళవారపేట.
రైతు వేదిక
రెండు గ్రామాల పొత్తు ఉన్న
అయితే తాత ఏమన్నాడు, నువ్వు పో బిడ్డ అంటే ఇక ఇంటికి వచ్చి హాస్పిటల్ పోయిండు.
నేను ఇవాళ ఆయన ఫీల్డ్కి వచ్చింది కూడా ఆయన తప్పుడు ఫీల్డ్ చూసిండు. ఆయన చూడాల్సిన ఫీల్డ్ చూడకుండా దాటేస్తున్నాడు. ఏం జరగలే అని తప్పు రిపోర్ట్ ఇస్తున్నాడు. కాబట్టి చర్యలు చేయండి, మీరు ఫీల్డ్ విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ ఒక్కగానే ఉండదు, దీని ఎఫెక్ట్ యూరియా అందని ప్రతి దగ్గర కూడా ఉంటుంది కదా సైంటిఫిక్గా ఆలోచిస్తే. కాబట్టి సమస్య తీవ్రతున్నప్పుడు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం ఇన్ టైంలో చేయడం మంచి పని కాదమ్మా. తర్వాత ఏమైందని ప్రభుత్వం చూసుకుంటుంది. మీరు ఫీల్డ్ విజిట్ చేయండి, మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పెడతాను నేను. ఓకేనమ్మా, నమస్తే. నమస్తే. ప్రెస్ మిత్రులకి నమస్కారం.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా, ముఖ్యంగా ఖానాపురం మండలంలో యూరియా కొరత వల్ల ఎస్టీ గిరిజనులతో పాటు సన్న చిన్నకారు రైతుల యొక్క పత్తి చేనులు కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న కానీ పూర్తిగా ఎర్రబారిపోతున్నది. అది పశువులు మేపేటువంటి దుస్థితి వచ్చింది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి వెంటనే, ఎందుకంటే పెట్టుబడి మొత్తం పూర్తయింది, హార్వెస్టింగ్ దశ అంటే కోత దశ, ఏరుకునే దశకు వచ్చింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇవాళ ప్రతి ఎకరాకు 1,00,000 రూపాయల విలువ చేసే వివిధ పంటల దిగుబడి రైతు చేతులకు వచ్చేటువంటి ఈ చివరి సమయంలో యూరియా బస్తా కోసం 10 రోజుల పాటు 10 సార్లు లైన్లో నిలబడ్డా, అస్వస్థతకు లోనైనా, భార్య పిల్లలతో, చిన్న పిల్లలతో భుజానెత్తుకొని లైన్లో నిలబడ్డప్పుడు కూడా యూరియా బస్తా కరువైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది ముమ్మాటికి విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఎకరాకు ఈ 3 పంటలకు సంబంధించి ఎకరాకు 50,000 రూపాయలు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పంటలు కూడా ఎర్రబడి పూర్తిగా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్నది. దిగుబడి ఇప్పటికే 30 నుంచి 40% దిగుబడి మరి తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా పత్తి దిగుబడి, అదేవిధంగా ధాన్యం దిగుబడి, అదేవిధంగా మొక్కజొన్న దిగుబడి కూడా ఈ 3 పంటల మీద దీని యొక్క యూరియా ప్రభావం చాలా తీవ్రంగా ఉన్నది. కాబట్టి ఒక్క బస్తా యూరియా ఇస్తే ఇవాళ 1,00,000 రూపాయలు రైతు జేబులోకి వచ్చేటువంటి, మరి చేతికి వచ్చినటువంటి పంట ఇలా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దీనికి ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్లో మరి తీవ్రమైనటువంటి నిరసనలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఏ ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తారు? ఇలా ఎన్నికలకు వచ్చేటువంటి ధైర్యం కూడా లేదు మీకు. తప్పించుకొని దొంగల్లా పారిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మరి వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా ప్రజలకు, రైతులకు అర్థమవుతున్నాయి. ఇవాళ సన్న చిన్నకారు రైతులు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు మరి ROFR పట్టాలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, సకాలంలో మంచి బ్రహ్మాండమైన దిగుబడి వచ్చింది, మద్దతు ధర కొనుగోలు చేసి ఖాతాలో డబ్బులు వేసిండు. ఇవాళ అవన్నీ కూడా కోల్పోయి రైతులు పూర్తిగా బజార్న పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా మేము తెలంగాణ రైతాంగాన్ని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం, ఇలా భరోసా ఇస్తా ఉన్నాం. మీకు కేసీఆర్ గారు ఉన్నారు, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనోధైర్యం కోల్పోవద్దు, పోరాటాలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి పంటకు ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపతిలో గల్లబట్టి గుంజాలని చెప్పి తీవ్రమైన నిరసనలకు మీరు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.